Soft Services A to Z, the secret of success. Please visit us online. ఉగాది ఈ ప్రపంచం యొక్క జన్మ మరియు ఆయుష్షులకు నక్షత్ర గమనం ఏర్పడిన మొదటి రోజు కనుకనే ఈరోజు ఉగాది అయింది. ఉత్తరదక్షిణాయణములనబడే ఆయన ద్వయ సంయుతమే యుగం, యుగానికి ఆది యుగాది అదే సంవత్సరాది. ఉగాదికి వసంతాలకు గల అవినాభావ సంబంధం, సూర్యునికి సకల ఋతువులకు ప్రాతః సాయం కాలాది త్రికాలములకు ఉషాదేవతయే మాతృస్వరూపం. మన భారతీయ సంప్రదాయం ప్రకారం వేదాలను హరించిన సోమకుని వధించి, మత్స్యావతారదారియైన విష్ణుమూర్తి వేదాలను బ్రహ్మకప్పగించిన శుభతరుణంలో విష్ణుభగవానుని ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చెనని పురాణ ప్రతీతి. చైత్ర శుక్లపాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది జరుపబడుతుందని పురాణైతికంగా చెప్పబడుతుంది. అలా ఉగాది రోజున సృష్టి జరిగిందని చెప్పబడింది. ఏది ఏమైనా జడప్రాయమైన జగత్తులో చైతన్యాన్ని రగుల్కొల్పి మానవాళిలో నూతనాశయాలను అంకురింపచేసే శుభదినం ఉగాది. శిశిరం ఆకులు రాలే కాలం, వసంతంలో చెట్లు చిగుర్చి ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. కోయిలలు కుహుకుహు అని పాడుతాయి. ఉగాది రోజు నుండే మన తెలుగువారి నూతన సంవత్సరం మొదటి పండుగ మొదలవుతుంది. షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైంది. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే ఆరు రుచులు కలసినది పచ్చడి. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. శాలివాహన చక్రవర్తి చైత్రశుక్లపాడ్యమినాడే పట్టాభిషిక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా భాసిల్లినాడు. ఉగాది రోజున పంచాంగ శ్రవణం జరుపుట ఆనవాయితీగా వస్తుంది. సంవత్సరంలోని మంచి చెడులను, కందాయ ఫలాలను, ఆదాయ వ్యయాలను స్థూలంగా తమ భావి జీవిత క్రమం తెలుసుకుని దానికనుగుణమైన నిర్ణయాలు తీసుకోవటానికి మనం ఇష్టత చూపుతాము. శ్రీరాముడు చైత్ర శుద్ధ నవమి రోజు జన్మించినాడు. శ్రీరాముని కళ్యాణం జరిగిన రోజు, శ్రీరాముని పట్టాభిషేకం జరిగినది కూడా అదే చైత్ర శుద్ధ నవమి రోజు. ఈ ఉగాది మొదలు మనం శ్రీరామనవమి వరకు నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుపుకుంటాము. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తుంది మీ శ్రేయోభిలాషి soft services A to Z the secret of success. అన్ని ఈవెంట్స్, అకేషన్స్, పండుగలు మొదలైనవన్నీ కూడా పర్సనల్ మల్టీమీడియా డిజిటల్ ఈబుక్స్ చేసిస్తాము.
Soft Services A to Z, the secret of success అందిస్తున్నది మీ బిజినెస్ డెవలప్మెంట్ కోసం అడ్వర్టైజ్మెంట్, వీడియో మేకింగ్ సర్వీసెస్, మీ పేరు కీర్తులను పెంచుకోవడానికి మీ పర్సనల్ బుక్ మేకింగ్ సర్వీసెస్, మీ సమస్యలను పరిష్కరించుకోవడానికి కౌన్సెలింగ్ సర్వీసెస్, మీ డిజిటల్ ప్రింటింగ్ అవసరాల కోసం డిజైనింగ్ సర్వీసెస్.
అఖండమైన మీ కీర్తి దశ దిశలకు విస్తరించడానికి.
మీ ప్రతిష్టలు దశ దిశలకు విస్తరించడానికి యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్లో మీ వాళ్లకు మీ పర్సనల్ బుక్స్ షేర్ చేయండి.
జీవితం సకల అనుభూతుల సమ్మిశ్రమం, స్థితప్రజ్ఞత అలవర్చుకోవడం వివేక లక్షణం. అదే ఉగాది తెలిపే సందేశం.
మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft Services A to Z, the secret of success. WhatsApp 9247251326. ధన్యవాదములు.